అధ్యక్ష అధ్యక్ష ఇరిగేషన్ సంబంధించి నేను అయిన తర్వాత మాట్లాడుతున్నాను ప్లీజ్.
తర్వాత రిప్లై తర్వాత మాట్లాడుదురు.
అధ్యక్ష, ఇరిగేషన్ సంబంధించి మా ప్రయారిటీస్ అధ్యక్ష,
సభానాయ సభానాయకుడు సార్, Deputy CM గారు ఒక్క నిమిషం.
ఎవరి పేరు తీయలేదు అధ్యక్ష.
సభానాయకుడు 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 మాట్లాడిన తర్వాత జవాబు ఇవ్వాలంటే ఎల్ఓపి గారు ఉండి ఇవ్వాలి.
అధ్యక్ష అధ్యక్ష ఎవరి పేరు తీయలేదు అధ్యక్ష, ఎవరి పేరు తీయలేదు
మీరు అడిగితే నేను ఇయ్యను. నేను దయచేసి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓ ఎల్ సభ మళ్ళీ చెప్తా నేను, ఒక్క నిమిషం మీరు ఆగండి కొద్దిగా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అధ్యక్ష, ఎవరి పేరు తీసుకోలేదు, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, దయచేసి ప్లీజ్ ప్లీజ్ రెజ్యూమ్ అధ్యక్ష, ప్లీజ్.
సభానా కేటీఆర్ గారు ప్లీజ్ ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి ప్లీజ్. సభానాయకుడు మధ్యలో మాట్లాడిండు. మాట్లా మాట్లాడినప్పుడు జవాబు ఇవ్వవలసింది ఎవరు? ఎల్ఓపి గారు. ఎల్ఓపి గారు లేరు, మీకు ఆ అధికారం లేదు. మీరు కూర్చోండి, మీరు తర్వాత క్లారిఫికేషన్లు అడుగుదురు, క్లా క్లారిఫికేషన్లు అడుగుదురు, క్లా క్లారిఫికేషన్లు అడుగుదురు. అక్కడ మండలి మండలి లోపల వెయిట్ చేస్తున్నారు, క్లారిఫికేషన్లు అడుగుదురు.
అధ్యక్ష అధ్యక్ష ఇరిగేషన్ సంబంధించి వారు అనవసరంగా ఆవేదన చెందుతాను. మేము డెబ్బై ఐదు కోట్లతో ఆలోచన చేసి లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు నీళ్లు పారిస్తున్నాం అంటే నిజంగా ఈ భారతీయ రేపొద్దున జనం ఏమంటారు మమ్మల్ని అని ఆందోళన చెందుతున్నారు. రేపు పారిస్తాం పారిస్తాం, మీరు కూడా వద్దురు కానీ మిమ్మల్ని కూడా పిలుస్తాం. అధ్యక్ష, ఎస్ఎల్బిసి టన్నెల్ అధ్యక్ష, పదేళ్ళు అధ్యక్ష ఇది అధ్యక్ష పదేళ్ళు నలభై రెండు కిలోమీటర్లు ఉన్నదాన్ని ఆల్రెడీ ముప్పై రెండు కిలోమీటర్లు గతంలో తవ్వితే వీళ్ళు పదేళ్ళు ఓ ఎనిమిది కిలోమీటర్లు దోవలేరు అధ్యక్ష. మొత్తం గాలికి వదిలేస్తారు. ఆ ఎస్ఎల్బిసి టన్నెల్ గాలికి వదిలేబట్టి ఇవాళ నల్గొండ జిల్లాకు రావాల్సిన నీళ్ళన్నీ రాకుండా పోయాయి. ఇవాళ అది కొద్ది ఖర్చు పెట్టున్నా కానీ ఆ నల్గొండ జిల్లా వాళ్ళ సస్యశ్యామలం అయ్యేది. అందుకే అధ్యక్ష మేము ప్రయారిటీ తీసుకొని ఏఎంఆర్ ఎస్ఎల్బిసి టన్నెల్ని సంపూర్ణంగా పూర్తి చేస్తాం, త్వరితగతిన తీసుకుంటాం. అట్లాగే డిండి, పాలమూరు రంగారెడ్డి ఇంక్లూడింగ్ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్తో సహా పాలమూరు రంగారెడ్డి మాకు ప్రయారిటీ అధ్యక్ష. వారు అన్నారు చాలా సందర్భాల్లో లక్ష్మీదేవిపల్లి దగ్గర పోయి మీటింగ్ పెట్టి ఎన్నికల కంటే ముందు లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కట్టుడో కట్టుడో లేదో తెలుసుకుంటా, ఆ కుర్చీ వేసుకొని ఎండా కట్టిస్తాను. ఆ తర్వాత వాళ్ళు దాని గురించే మర్చిపోయారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశం లక్ష్మీదేవిపల్లి అధ్యక్ష. అక్కడ గనుక నీళ్లు తీసుకొని వచ్చి నింపితే అక్కడ నుంచి ఎక్కడికంటే అక్కడ నీళ్లు హైదరాబాద్ తెచ్చుకోవచ్చు, అటు షాద్నగర్ పంపించవచ్చు, ఇటు రంగారెడ్డి పంపించవచ్చు, అన్ని రకాలుగా చేయొచ్చు. పాలమూరు రంగారెడ్డికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఇంక్లూడింగ్ లక్ష్మీదేవిపల్లితో సహా పూర్తి చేస్తాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష జూరాల కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కూడా పూర్తిగా మనం స్టార్టింగ్లోనే ట్యాప్ చేసి అక్కడ నుంచి అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం ఆ దారి కొడంగల్ మధ్యలో ఉన్నటువంటి నియోజకవర్గాలు మొత్తం కూడా అధ్యక్ష, వాటన్నిటికీ నీళ్లు అందించే కార్యక్రమాన్ని ప్రయారిటైజ్ చేసి పూర్తి చేస్తాం అధ్యక్ష. అట్లాగే గౌరవల్లి ప్రాజెక్ట్, చిన్న Kaleshwaram project, Pranahita Chevella project, Pattipaka project, అట్లాగే నేను ఇంతకుముందే చెప్పినట్టు ఆదిలాబాద్ ప్రాజెక్టు, అట్లాగే ఉదయ సముద్రం బ్రాహ్మణ వెల్లంల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, చివరికి ఏంటి శివన్నగూడెం ప్రాజెక్ట్, జవహర్ జవహర్ లాల్ పాలేరు కాలువతో సహా మున్నేరు నదిలోంచి నీళ్ళని చిన్న కాలువ ద్వారా ఒక వాగులా కుట్టి పాలేరు నియోజకవర్గానికి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాం అధ్యక్ష. మీరు ఇరిగేషన్ సంబంధించి మేము చాలా అంటే మాకు మీడియం ఇరిగేషను, మైనర్ ఇరిగేషను, వీటితో పాటు ఎన్ఎస్పి కెనాల్ పైన లెఫ్ట్ లెఫ్ట్ కెనాల్ పైన అనేక లిఫ్ట్లు గత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పెడితే మధ్యలో మీరు వచ్చిన తర్వాత పదేళ్ళు ఆ లిఫ్ట్లు మెయింటైన్ చేయకపోవడం చాలా లిఫ్ట్లు నిరుపయోగం అయిపోయింది. ఈ రాష్ట్రంలో చాలా చోట్ల రైతుల కోసం పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్లన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నాయి. ఆ డిఫెక్ట్ అయినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్లు అన్నింటినీ కూడా తిరిగి ఫంక్షనింగ్లో తీసుకొని వస్తాం. ఎన్ఎస్పి మీద పెట్టినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా ఫంక్షనింగ్ చేసి పొలాలకు నీళ్లు పారించే కార్యక్రమాన్ని చేస్తాం అధ్యక్ష. ఇది ఇరిగేషన్ సంబంధించి మాకున్నటువంటి ప్రయారిటీ అధ్యక్ష. ఇంకో ఇంకో మాట కూడా అన్నారు, ఏదో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, రిక్రూట్మెంట్ ఏంటి ఇక్కడ ఇబ్బందిగా ఉంది అధ్యక్ష. మేము వచ్చిన తర్వాత అసలు టాప్ ప్రయారిటీ ఇచ్చిందే లా అండ్ ఆర్డర్కి. మీరు చూడండి, హైదరాబాద్ నగర కమిషనర్ కానీ, లేకపోతే సైబరాబాద్ కమిషనర్ కానీ, లేకపోతే నగరంలో సైబర్ సెక్యూరిటీ కోసం తీసుకొచ్చినటువంటి కొత్త విధానం కానీ, లేకపోతే డ్రగ్ ఫ్రీ